జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సాయంకాల సమయములో సంధ్యాదీప ఆరాధనలో వచ్చెను స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మహారతి గై కొనరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు నీవయ్యా, నవరాత్రి పూజలు నీకయ్యా, మహారతి గైకొన్ రావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకయ్యా, రకరకాల పూలు నీకయ్యా, గరికమాలలు నీకయ్యా, మహారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. ఏకదంతుడివి గణపయ్యా, లంబోదరుడవు గణపయ్యా, ముల్లోక పూజిత గణపయ్యా, మహారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. పార్వతి తనయుడ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మహారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును స్వామి గణపయ్యా, వరాల తండ్రి గణపయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి పాటల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.